ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే మే నెలకి సంబంధించి మళ్ళీ అడిషనల్గా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని రిలీజ్ చేస్తారా, ఇంకా మే నెల లోపు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ఉన్నటువంటి మార్గాలు ఏంటి, అలాగే ఆఫ్లైన్లో ఎస్ఎస్టీ టోకెన్స్ తిరుపతిలో ఎక్కడెక్కడ ఇస్తారు, ఏ సమయం నుంచి ఇస్తారు, ఇంకా తిరుమల కొండపై ఆఫ్లైన్ అకామిడేషన్ ఎక్కడెక్కడ ఇస్తారు, ఏ సమయం నుంచి ఇస్తారు, ఇలా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా మార్చి నాలుగో తారీఖు సోమవారం రోజున డెబ్బై వేల ఐదు వందల డెబ్బై మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని పన్నెండు కంపార్ట్మెంట్లలో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈరోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతున్నారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పది నుంచి పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది.
ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా రోషిని ప్రియా గారు, మేడం తిరుపతిలో కేశ ఖండనశాల ఉంటాదా అని అడుగుతున్నారు. కొండ కింద తిరుపతిలో తలనీలాలు సమర్పించుకోవాలి అనుకునే భక్తులకి మొత్తం నాలుగు ప్రదేశాల్లో కళ్యాణ కట్టలైతే ఉన్నాయండి. ఒకటి తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో కళ్యాణ కట్ట ఉంది. అలాగే తిరుపతి శ్రీ కపిలేశ్వర స్వామివారి ఆలయంలోనూ కళ్యాణ కట్ట ఉంది. ఇంకా శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయం శ్రీనివాస మంగాపురంలోను, అలాగే శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయం అప్పలాయగుంట. ఈ నాలుగు ప్రదేశాలలో మీరు ఎక్కడ తలనీలాలు సమర్పించినా అవి తిరుమల శ్రీవారికే చెందుతాయండి. అలాగే నెక్స్ట్ సత్యనారాయణ గారు, మేడం జూన్ మంత్కి టికెట్స్ ఎప్పుడు వేస్తారు అని అడుగుతున్నారు. జూన్ నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ని అంటే లక్కిడిప్ ఆర్జిత సేవలు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, వర్చువల్ సేవ దర్శనం tickets, three hundred rupees tickets, అంగ ప్రదక్షిణం, senior citizen, Tirumala Tirupati accommodation, Srivani tickets, ఇలా జూన్ నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ని ఈ మంత్ అంటే మార్చి పద్దెనిమిదో తేదీ నుంచి వన్ బై వన్ ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. ఈ టికెట్స్ రిలీజ్కి సంబంధించి టీటీడీ నుంచి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా ముందుగా మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ శశికాంత్ రెడ్డి గారు, మేడం టీటీడీలో రూమ్ తీసుకున్నాక వన్ రూమ్లో ఎన్ని మంది స్టే చేయొచ్చు? టెన్ మెంబర్స్ ఉంటే వాళ్ళు టూ రూమ్స్ తీసుకోవాలా, వన్ రూమ్ తీసుకున్నా నడుస్తుందా అని అడుగుతున్నారు. తిరుమల కొండపై తిరుమల తిరుపతి దేవస్థానం రూమ్ తీసుకున్న తరువాత ఆ రూమ్లో మీరు ఇంతమందే ఉండాలి అని రిస్ట్రిక్షన్ కండిషన్ అయితే ఏమీ లేదండి. అయితే ఒక్క రూమ్లో ఫోర్ మెంబర్స్ వరకు ఫ్రీగా కంఫర్టబుల్గా ఉండవచ్చు. అంతకంటే ఎక్కువ అంటే సెవెన్ are eight members అయినా మీరు అడ్జస్ట్ చేసుకొని ఉండాలి అనుకుంటే ఒక రూమ్లో ఉండొచ్చు, అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదండి. అలాగే నెక్స్ట్ పరిమళం గారు, శ్రీవాణి ట్రస్ట్ది దర్శనంకి వెళ్ళాలి, త్రీ పర్సన్స్కి ten K three times donation చెయ్యాలా లేకపోతే ఒకేసారి థర్టీ కే చేస్తే సరిపోతుందా, ప్లీజ్ చెప్పగలరు అని అడుగుతున్నారు. శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసి త్రీ మెంబర్స్ బ్రేక్ దర్శనం ప్లస్ అకామిడేషన్ని కూడా ఆన్లైన్లో ఒకేసారి బుక్ చేసుకోవాలి అనుకుంటే శ్రీవాణి ట్రస్ట్కి త్రీ మెంబర్స్కి కలిపి ఒకేసారి థర్టీ థౌజండ్ ముప్పై వేల రూపాయలు డొనేషన్ చేస్తే మీరు దర్శనం టికెట్స్ ప్లస్ అకామిడేషన్ రెండూ కూడా ఒకేసారి ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి మీకు అవైలబుల్లో చూపిస్తుందండి. ఎందుకని అంటే సింగిల్ పర్సన్కి తిరుమల తిరుపతి దేవస్థానం వారు రూమ్స్ అనేవి ఇవ్వరు. మీరు ఒక్కొక్క పర్సన్కి టెన్ థౌసండ్ టెన్ థౌసండ్ అలా త్రీ టైమ్స్ శ్రీవాణి ట్రస్ట్కు డొనేట్ చేసి త్రీ టైమ్స్ దర్శనం టికెట్స్ బుక్ చేసుకుంటే అవి సింగిల్ టికెట్స్ అవుతాయి. కాబట్టి ఒకేసారి మీరు అకామిడేషన్ని కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవైలబుల్ అనేది చూపించదు. త్రీ మెంబర్స్కి కలిపి ఒకేసారి థర్టీ థౌసండ్ డొనేట్ చేసి ఒకేసారి మీరు దర్శనం టికెట్ని కూడా త్రీ మెంబర్స్కి బుక్ చేసుకుంటే త్రీ మెంబర్స్ ఉన్నారు కావున అకామిడేషన్ ని కూడా ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి మీకు అవైలబుల్ అనేది చూపిస్తుంది. మీరు ఆన్లైన్ లోనే అకామిడేషన్ ని కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది మీ చాయిస్. ఈ శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ ఎలా డొనేట్ చేయాలి, డొనేట్ చేసిన తర్వాత బ్రేక్ దర్శనం టికెట్ ని అండ్ అకామిడేషన్ టికెట్స్ ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఆ వీడియోను కూడా చూడగలరు. అలాగే నెక్స్ట్ విజయ్ భాస్కర్ గారు, మ్యామ్ మే మంత్ కి three hundred rupees tickets extra release చేస్తారంట, ఎప్పుడు చేస్తారు చెప్పండి ప్లీజ్ అని అడుగుతున్నారు. రీసెంట్ గా అంటే ఈ మార్చి రెండో తారీఖున జరిగిన డయల్ your EO programme కి ఒక భక్తుడు కాల్ చేసి లాస్ట్ ఇయర్ సమ్మర్ హాలిడేస్ లో తిరుమలలో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ నాలుగు నెలలకి అడిషనల్ గా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని రిలీజ్ చేశారు కదా, ఈసారి కూడా ఈ సమ్మర్ హాలిడేస్ లో తిరుమలలో భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది కావున ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ నాలుగు నెలలకి అడిషనల్ గా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని రిలీజ్ చేయగలరు అని భక్తుడు ఈవో గారిని అడగడం జరిగింది. అందుకు ఈవో గారు దీనికి సంబంధించి ఒకసారి సమీక్షా సమావేశం అంటే ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ నాలుగు నెలలకి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని అడిషనల్ గా ఆన్లైన్ లో రిలీజ్ చేయాలా, ఇంకా ఆఫ్లైన్ లో తిరుపతిలో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ యొక్క కోటాని పెంచాలా అనే దానికి సంబంధించి ఒక సమీక్షా సమావేశం నిర్వహించి నిర్ణయం తీసుకుంటాము అని ఈవో గారు చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే మే నెల వరకు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని రిలీజ్ చేసినారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయినాయండి. ఈ మే నెల వరకు ఎక్స్ట్రాగా అడిషనల్ గా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని రిలీజ్ చేస్తూ టీటీడీ నుంచి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ అయినా వచ్చింది అంటే వెంటనే ఇన్స్టెంట్ గా మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ రాజు గారు మే మంత్ లో దర్శనం సర్వ దర్శనం కాకుండా ఏ అవకాశాలు ఉన్నాయి వివరించగలరు అని అడుగుతున్నారు. ఆల్రెడీ మే నెల వరకు అన్ని రకాల టికెట్స్ ని టీటీడీ వారు టీటీడీ వెబ్సైట్ లో రిలీజ్ చేయడం జరిగింది అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయినాయండి. మే నెలకి సంబంధించి ప్రస్తుతం టీటీడీ వెబ్సైట్ లో శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ మాత్రమే అవైలబుల్ లో ఉన్నాయి. ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే ఒక్క పర్సన్ కి శ్రీవాణి ట్రస్ట్ కి పదివేల రూపాయలు డొనేషన్ చేయాలి, ప్లస్ దర్శనం టికెట్ కి ఐదు వందల రూపాయలు పే చేయాలి. అంటే ఒక్క పర్సన్ పదివేల ఐదు వందల రూపాయలు పే చేయడం వలన శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్ ని బుక్ చేసుకుని ఒక్క పర్సన్ స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. ఇవి ప్రస్తుతం టీటీడీ వెబ్సైట్ లో మే నెలకి సంబంధించి అందుబాటులో ఉన్న టికెట్స్. ఇకపోతే అలిపిరి వద్ద నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ దర్శనం టికెట్స్ ఏప్రిల్ అండ్ మే ఈ రెండు నెలలకి సంబంధించి ఇంకా రిలీజ్ చేయలేదండి. త్వరలోనే ఈ టికెట్స్ ని రిలీజ్ చేస్తూ టీటీడీ నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అనేది వస్తుంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు మే నెలలో ఆ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటే ఆ టికెట్స్ ని బుక్ చేసుకుని కూడా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అది కాదనుకుంటే ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అనేవి రిలీజ్ చేస్తారండి. మీరు రెగ్యులర్ గా ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ వెబ్సైట్ ని చెక్ చేస్తూ ఉన్నారు అంటే మే నెలలో ఏ తేదీకైతే మీకు కావాలో ఆ తేదీకి ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ ని ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో రిలీజ్ చేసినప్పుడు మీకు దగ్గరలో ఉన్న సిటీస్ నుంచి బస్ టికెట్ తో పాటుగా ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. ఇవి కూడా కాదు అనుకుంటే కొన్ని కొన్ని టూరిజం ప్యాకేజెస్ ద్వారా అంటే ఐఆర్సిటీసీ టూరిజం ప్యాకేజు, అలాగే A P tourism, Karnataka tourism, Tamil Nadu tourism, Telangana tourism ఇవండి మే నెలలో సర్వదర్శనం కాకుండా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ఉన్నటువంటి మార్గాలు. అలాగే నెక్స్ట్ శ్రీనివాస్ గారు, మేడం గారు, మాది సత్యసాయి జిల్లా పుట్టపర్తి. మేము ఫ్యామిలీతో ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం, శనివారం ఈ రెండు రోజుల్లో శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నాము. మేము దర్శనం బుక్ చేసుకోలేదు. ఫ్రీ దర్శనం టోకెన్స్ ఎలా, ఎక్కడ ఇస్తారు? రూమ్స్ బుకింగ్ ఎలా? ఇప్పుడు రూమ్స్ బుకింగ్ అడ్వాన్స్ డబ్బులు వెంటనే వెనక్కి ఇస్తున్నారా? రెండు సంవత్సరాల మునుపు అడ్వాన్స్ వెయ్యి రూపాయలు డబ్బులు మీ అకౌంట్లో పడుతుంది అని చెప్పారు, కానీ ఇంతవరకు రాలేదు. ప్లీజ్ మేడం తెలియజేయగలరు అని అడుగుతున్నారు. ముందుగా ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అంటే టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అనేవి తిరుపతిలో త్రీ ప్లేసెస్లో ఇస్తున్నారండి. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి ఆపోజిట్లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. తిరుపతిలోని ఈ త్రీ ప్లేసెస్ లో కూడా ప్రతిరోజు తెల్లవారుజామున మూడు లేదా నాలుగు గంటల కల్లా కౌంటర్స్ ని ఓపెన్ చేసి భక్తులకి ఆఫ్లైన్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తారు. ఇలా తెల్లవారుజామున టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత ఈ టోకెన్స్ ఎన్ని గంటల వరకు అందుబాటులో ఉంటాయనేది చెప్పలేమండి. డిపెండ్ ఆన్ రష్ బట్టి ఆ టోకెన్స్ అయిపోవడం జరుగుతుంది. మీరు ఈ ఫ్రీ దర్శనం టోకెన్స్ తీసుకోవాలి అంటే మీ ఫ్యామిలీలో ఎంత మంది అయితే స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో అంతమంది కూడా ఎవరి ఆధార్ కార్డ్స్ వారే తీసుకొని వారే క్యూ లైన్ లో ఉండి ఎవరికి వాళ్ళే ఈ ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకోవాలి. ఒకరికి ఒక టోకెన్ మాత్రమే ఇస్తారండి. పన్నెండు సంవత్సరాల లోపల పిల్లలకి ఎటువంటి టోకెన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇవి తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ కి సంబంధించి. ఒకవేళ మీరు వచ్చే సమయానికి ఈ ఎస్ఎస్టీ టోకెన్స్ అందుబాటులో లేవు, ఆ రోజుకు సంబంధించి అయిపోయాయి అనుకోండి, అలాంటప్పుడు మీరు ఎటువంటి టోకెన్స్ లేకుండా డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా వెళ్ళి ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ ధర్మ దర్శనంకి మాత్రం ఆ రోజు ఉన్న భక్తుల రద్దీని బట్టి సమయం పడుతుంది. ఇకపోతే తిరుమల కొండపై ఆఫ్లైన్ లో అకామిడేషన్ అనేది కేవలం సిఆర్ఓ ఆఫీస్ వద్ద మాత్రమే ఇస్తున్నారండి, ఇంకెక్కడా కూడా ఇవ్వడం లేదు. సిఆర్ఓ ఆఫీస్ వద్ద తెల్లవారుజామున నాలుగు లేదా ఐదు గంటలకి కౌంటర్స్ ని ఓపెన్ చేసి భక్తులు ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు. మీరు ఉదయం ఏడు గంటల లోపు మీ ఆధార్ కార్డు అండ్ మీ మొబైల్ నెంబర్ ఈ రెండు తీసుకొని వచ్చి సిఆర్ఓ ఆఫీస్ వద్ద రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అంటే మీకు కొంచెం తొందరగా రూమ్ అనేది అలాట్ అవుతుంది. ఒకవేళ మీరు ఉదయం ఏడు గంటల తరువాత రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనుకోండి, మీకు రూమ్స్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుందండి. సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీ ఫ్యామిలీలో ఎవరైనా ఒక్క పర్సన్ వాళ్ళ ఆధార్ కార్డు తీసుకొని క్యూ లైన్ లో నిల్చొని రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్యామిలీ మొత్తం క్యూ లైన్ లో నిల్చోవాల్సిన అవసరం లేదండి. ఒకవేళ మీరు తిరుమలకి వచ్చిన సమయానికి ఆఫ్లైన్ లో రూమ్స్ ఇచ్చి ఈ కౌంటర్స్ ని క్లోజ్ చేసున్నాయనుకోండి, అలాంటి భక్తులు కావచ్చు, లేదా తిరుమల కొండపై సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. ఈ భక్తులందరూ కూడా తిరుమలలో లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. లాకర్స్ మొత్తం నాలుగు ప్లేసుల్లో ఇస్తున్నారండి. ఒకటి మాధవ నిలయం అంటే పిఏసి టూ, రెండు పద్మనాభ నిలయం అంటే పిఏసి ఫైవ్, మూడు యాత్రి సదన్ అంటే పిఏసి వన్, నాలుగు యాత్రి సదన్ త్రీ అంటే పిఏసి త్రీ. ఈ నాలుగు ప్రదేశాల్లో తిరుమల కొండపై భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ అనేవి ఇస్తున్నారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్స్, తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు, అన్ని సౌకర్యాలు ఉంటాయి. భక్తులు తిరుమలలో ఈ లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోగలరు. లాకర్స్ ఇచ్చే నాలుగు ప్లేసులు కూడా బాలాజీ బస్టాండ్ కి వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటాయండి. మీరు బాలాజీ బస్టాండ్ లో బస్ దిగిన తర్వాత లాకర్స్ ఇచ్చే నాలుగు ప్లేసులకి ఎలా చేరుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో ఒక వీడియో అనేది షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింకు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను ఒకసారి చూశారు అంటే మీరు చాలా ఈజీగా ఈ ప్లేసులకి చేరుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.